యేసుని రక్తమే పాపముల నుండి విడిపించును. వేయి నోళ్ళతో స్తుతించుదాము, వేయి నోళ్ళతో స్తుతించుదాము. కాదా ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది.
అటువంటి దేవుని ఎదుట నీ భక్తి జీవితాన్ని కట్టుకుని కాచుకుంటే ఆయన అన్ని విషయాల్లో కూడా నిన్ను వర్ధిల్లింప చేస్తాడని చెప్పినట్టు ధైర్యం పలుకుతున్నటువంటి వారు. లోకులందరూ పోయే మరణ మార్గంలో ప్రతి ఒక్కరు వెళ్లాల్సిందే. కానీ వారు చూపించినటువంటి మాదిరి, వారు నడిచినటువంటి మార్గాలు, వారి మాటలు మనకెంతైనా ఆదర్శనీయం. సో క్రైస్తవులుగా మనకున్నటువంటి ఒక మంచి నిరీక్షణ ఏంటంటే మనం యుగ యుగాలు ప్రభుతో ఉంటామన్నటువంటి ఒక నిరీక్షణ. సో రేపు రాబోతున్న దిన సమయాల్లో మనం అందరం కూడా మరలా సుధాబాబు గారిని మనం చూస్తాం. సో ఆయన మీద అభిమానం ఉన్నటువంటి వారందరూ కూడా ఆయన చూపించినటువంటి దైవికమైన మాదిరి, ప్రేమ, ఆయన చూపించినటువంటి, ఆయన చేసినటువంటి పరిచర్యను అనుసరించి ఆ భక్తి జీవితాన్ని
ఎక్కువసేపు నేను మాట్లాడను, ఒక ముఖ్యమైన విషయం చెప్పి ముగిస్తాను. గడిచిన నెలలో నేను వచ్చినప్పుడు అడిగాను పెదనాన్న, పెదనాన్న మీరు పరిచర్య ప్రారంభించి ఎన్ని సంవత్సరాలు అవుతుంది సేవలోకి వచ్చి అంటే, నేను బైబిల్ కాలేజ్ ముగించుకొని నేను బయట అడుగుపెట్టి రెండు వేల ఇరవై ఆరుకి యాభై సంవత్సరాలు పూర్తవుతుందని చెప్పారు. యాభై సంవత్సరాలు పూర్తవుతుందని చెప్పినప్పుడు చాలా సంతోషించాను నేను. నిజంగా యాభై సంవత్సరాలు దేవుని సేవలో నిలబడడం సాధారణ విషయం కాదు. అది ఒక సంఘ కాపరిగా నిలబడడం చాలా కష్టం. మరి ఫిబ్రవరి పదో తారీఖున యాభై సంవత్సరాలకి ఒక పెద్ద కార్యక్రమం పెట్టాలని ఆశపడి దానికి అంత ప్రణాళికలు వేశాం. ఫిబ్రవరి పదో తారీఖున అనేక మంది సేవకులను పిలిచి పెద్దనాన్న యాభై సంవత్సరాలు ఆయన పరిచర్య పూర్తి చేసుకున్నారని మరి చాలా ఘనమైన కార్యక్రమాన్ని ప్రారంభించాం. దానికోసం ప్రణాళికలు వేస్తూ ఉన్నాం, ప్రారంభించాం, అన్నీ అయిపోతున్నాయి. అలాంటి టైంలో మరి అనుకోని రీతిగా మరి ప్రభు పిలుచుకున్నారు. మరి గడిచిన ఏప్రిల్లోనే మరి చాలా అనారోగ్యంతో హాస్పిటల్ పాలైనప్పుడు మరి అప్పుడు దేవుని సన్నిధికి చేరారనడంలో మరి నిజంగా ఆత్మీయంగా వాక్యానుసారంగా చూస్తే మనం సంతోషించాల్సిందే. కానీ భౌతికంగా మనకు దుఃఖమే, వేదన. కానీ దేవుణ్ణి దేవుడు ఒక రోజు మళ్ళీ పెదనాన్న చూసే కృప మనందరికీ ఇస్తారని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే నిరీక్షణ లేని ఇతరుల వల్లే మరి సిగ్గు సిగ్గుపడుకున్న నిమిత్తమని థెస్సలొనీక సంఘానికి పౌలు రాసినట్లుగా మరి మనందరికీ ఒక నిరీక్షణ ఉంది. ఆ నిరీక్షణ మరి విడిచి వెళ్ళిన మా కుటుంబ సభ్యులకు కానీ మీ అందరికీ కానీ మరి ఆ ఉందని నేను నమ్ముతున్నాను. మరి యాభై సంవత్సరాలు మరి నాయనమ్మ ప్రారంభించిన పరిచర్య ఇది. తర్వాత పెదనాన్న దాన్ని కంటిన్యూ చేయడం, యాభై సంవత్సరాలు ఆయన పరిచర్య చేయడం నిజంగా ఇది నిజంగా అసలు ఊహించని ఒక అద్భుతమైన కార్యం ఇది. మరి దేవుడు ఈ ఘనమైన పిలుపుని ఆయన పిలుచుకున్నప్పుడు మనం కూడా గౌరవించాలి. దేవుని పిలుపుకి మనం కూడా లోబడాలి. కుటుంబ సభ్యుల కొరకు మనందరం ప్రార్థన చేద్దాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.